హాయ్ అండి, welcome to S R fashion nine two nine. ఇవాళ వచ్చేసరికి డోలా అండి. ఇవి డ్యామేజీ కాదు, మైనర్ మిస్టేక్లో వచ్చాయి. అయితే ఈ చీరలు వచ్చేసరికి వెయ్యికి మూడు చీరలు అండి. వెయ్యికి మూడు చీరలు. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. ఇదండి, నేను ఓన్లీ శారీ ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇవి డ్యామేజీ కాదండి, మైనర్ మిస్టేక్స్లో వచ్చాయి. అంటే అన్ని ఏ ఇంట్లో ఏమీ రాలేదు. ఏదన్నా వస్తే తెల్ల గీత కానీ అలా వస్తుంది, అది కూడా రాదండి. తొంభై తొమ్మిది శాతం ఖచ్చితంగా రాదు. ఒక్క పర్సెంట్ మాత్రం చెప్పలేను. ఎందులైనా వచ్చినా కూడా అడ్జస్ట్ అవుదాం అనుకుంటేనే బుక్ చేసుకోండి. కానీ పెట్టడానికి కానీ ఈ శారీస్ మనం ఇంట్లో వాష్ చేసుకోవడానికి కూడా బాగుంటాయండి. కాటన్ ఫీల్ ఉందండి. ఓకే, ఇది బ్లౌజ్ అండి. శారీ మొత్తం కూడా మనకి ఇలా డోలా డిజైన్లో కూడా ఇది ఒక రకమైన ఇటుకరాయి రంగులో కూడా ఒక రకమైన కలర్ అండి. మెరూన్ కాదు, మెరూన్లో ఇది ఒక రకమైన షేడ్ అండి. ఓకే, బాగుందండి. చిన్న చిన్న ఫంక్షన్స్ కూడా కట్టుకోవచ్చు. డోలా బార్డర్ వచ్చేసరికి ఇలా వచ్చింది, చాలా బాగుందండి. డోలా ప్రజెంట్ రెండు ముక్కల చీరలే మూడు వందలు మూడు వందల యాభై అమ్ముతున్నారండి. ఇవి ఫ్రెష్ అయితే ఇవి మనకి మిక్స్లో రాబట్టి అలా వచ్చాయి. థౌజండ్కి త్రీ శారీస్ అండి. ఓన్లీ థౌజండ్కి త్రీ శారీస్ అండి. అసలు వెనక్కి తిరిగి చూడగాకండి, అంత బాగుంది ఐటము. కాటన్ చీర కట్టుకోవాలి అనుకుంటే మాత్రం ఇది కూడా కాటన్ చీర ఫీల్ వస్తుందండి కడితే మాత్రం. అసలు మిస్ చేసుకోగాకండి. ఓకేనా? బ్లౌజ్ అండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. టకా టకా బుక్ చేసుకోండి అండి, అంత బాగుంది ఐటమ్ అయితే. త్రీ హ థౌజండ్కి త్రీ శారీస్ అండి. ఓన్లీ థౌజండ్కి త్రీ శారీస్ అండి. అసలు మిస్ చేసుకోవద్దు, అంత బాగుంది. అయితే ఈ శారీస్ నేను ఎందుకు ఓపెన్ చేస్తున్నాను అంటే మీరు కూడా క్లారిటీగా చూస్తారు కదండి. ఇప్పుడు ఈ డ్యామేజ్ శారీస్లోనే అంత రేటు ఉన్నాయి, రెండు ముక్కల చీరలోనే ఆ రేటు అమ్ముతున్నారు కదా. ఇవి ఫ్రెష్ అండి, మైనర్ మిస్టేక్స్లో వచ్చాయి. ఓకేనా? ఇదిగోండి, ఇవి వచ్చేసరికి థౌజండ్కి త్రీ శారీస్ అండి. ఓన్లీ పెట్టడానికైనా కళ్ళు మూసుకొని పెట్టచ్చండి. డ్యామేజీలు అన్నారు కదా, అయ్యో ఎలా పెడతాం, అలా అలా మాత్రం కానే కాదండి. ఎందుకంటే నేనే చెప్తానండి, పెట్టడానికి సెట్ అయ్యే అయితే పెట్టడా పెట్టచ్చండి అని చెప్తాను. పెట్టడానికి సెట్ అయ్యే కాదైతే వద్దండి, పెట్టడానికి బాగోదు అని చెప్తాను. ఎందుకు బాగోని బాగోనట్టే చెప్పామనుకోండి పని అయిపోయింది కదా. బ్లౌజ్ అండి. శారీ అయితే మంచి పర్పుల్ కలరు, ఇందాక చూపించింది లైట్ కలర్ అండి, ఇది థిక్ కలరు. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. థౌజండ్కి త్రీ శారీస్ అండి. షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా ఉంటుందండి. చాలా బడ్జెట్ తక్కువలో పెట్టేశానండి. అస్సలు ఇవి తీసుకొని మినిమం ఒక నాలుగు చీరలు తీసుకొని, అదే మినిమం ఒక ఆరు చీరలు తీసి పక్కన పెట్టుకున్నా గబుక్కన ఎవరైనా వచ్చినా కూడా పెట్టచ్చండి. ఇంట్లో ఇట్లాంటి శారీస్ ఉంటే పెట్టామనుకోండి కొంచెం గ్రాండ్ లుక్ వస్తుంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే శారీ పెట్టారు పలానా వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు బాగుందండి అని అనుకుంటారు. మనకి బడ్జెట్లో గబుక్కన రావాలి అంటే రాదండి. ఓకే, బ్లౌజ్ అండి, పళ్ళు
ఈ.
ఇట్ట పట్టుకుంటున్నావు.
అసలు ఆ చెయ్యినే టచ్ చేయట్లే, నొప్పి వస్తుంది అది. ఇదండి పోచంపల్లి డిజైన్ ఇచ్చాడు కదా, చాలా బాగుందండి. ఓకే, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. థౌజండ్కి త్రీ శారీస్ అండి. షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుందండి. డోలా అసలు మిస్ చేసుకోవద్దండి. అయితే బ్లౌజ్ రాలేదండి దీనికి, అంతే, ఇంకేం లేదు. అట్లా ఏదన్నా మైనర్ మిక్స్లో వచ్చినాయి కదా, ఇప్పుడు బ్లౌజ్ రాకపోతే ఏమైందండి, మనం ఎద్దరికి ముక్క పెడతాం కదా, అంతే పెట్టేయడమే. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. థౌజండ్కి త్రీ శారీస్ అండి. ఓన్లీ థౌజండ్కి three saris, shipping charge extra ఉంటుందండి. అంటే ఇలా ఏదైనా తక్కువ పెట్టినప్పుడు షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా ఉంటుందండి. దీంట్లో మేము బడ్జెట్ లేకుండానే, రూపాయి కూడా లేకుండా మేము పెడుతున్నాం, నిజంగా చెప్తున్నాను. కానీ తప్పదండి, కొన్ని కొన్ని ఐటమ్స్ మనకి సేల్ అనేది తక్కువగా ఉన్నది అనిపించిందే పెట్టేసామనుకోండి, పర్లేదండి, పెట్టుబడి అన్నా వచ్చింది కదా అనుకుంటాము. బాగుందండి. అయితే శారీస్ కొన్ని టైం అండి, అది కొన్ని గబక్కన పోతాయి, కొన్ని ఐటెం పోదు, అంతే తేడా. ఇది కాటన్ ఫీల్ వస్తుందండి కడితే, నిజంగా కాటన్ చీర కట్టినట్టు ఉంటుందండి. నిజంగా చాలా బాగుంది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేసేసేయండి. బ్లౌజు అన్నిటికీ బ్లౌజ్ వచ్చిందండి. వెయ్యికి మూడు చీరలు అండి. ఓన్లీ వెయ్యికి three saris, only three saris అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. చిన్న బోర్డర్ అండి, ఎంత ఎంత బాగుందో తెలుసా ఈ చీర. ఇదండి పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వచ్చింది. ఏదైనా చిన్న ఫంక్షన్కి వెళ్ళాలి చాలు, ఈ చిన్న ఫంక్షన్కి ఇలాంటివి కట్టుకొని వెళ్ళిపోయామనుకోండి, భోజనాల కంటే ఏదైనా టెంపుల్కి వెళ్ళాలి, గుడికి వెళ్ళాలి అంటే ఇలాంటివి సెట్ చేసుకుంటే బాగుంటాయండి. గ్రాండ్ లుక్ వస్తుంది, ప్లస్ బడ్జెట్ తక్కువలో వచ్చేసిద్ది, మనకి బాగుంటుంది చూడ్డానికి. మో రో వన్ డే అంతా ఈ శారీ కట్టుకొని మెయింటైన్ చేయొచ్చు, అలా హాయిగానే ఉంటుంది. అసలు గుచ్చుకోవడం కానీ ఏమీ ఉండదు. ఇప్పుడు గుచ్చుకునే శారీస్ తీసుకున్నాం అనుకోండి, అవి గుచ్చుకుంటూ ఉంటే మనం ఒంటి మీద పెట్టుకోలేమండి కదా. అందులో ఇప్పుడు ఎండాకాలం అస్సలు వల్ల అవ్వదు. బాగుంది కదా చీర, కలర్ కూడా మస్తుంది. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. బార్డర్ కూడా ఎంత బాగుందో తెలుసా, బార్డర్ నిజంగా చాలా బాగుందండి, అసలు మిస్ చేసుకోవద్దు. పై బార్డర్ చిన్నది ఇస్తాడు, కింద బార్డర్ వచ్చేసరికి పెద్ద బార్డర్ ఇచ్చాడు, చాలా బాగుంది. థౌజండ్కి త్రీ శారీస్ అండి, ఓన్లీ థౌజండ్కి త్రీ శారీస్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. నేను డ్యామేజీ కోసం కాదండి, శారీ ఓపెన్ చేస్తుంది, మీరు క్లారిటీగా చూస్తారు అన్ని. డ్యామేజీ అయితే నేను క్లారిటీగా చెప్తానండి, నేను డ్యామేజీ అయితే డ్యామేజ్ అనే చెప్తాను. ఓకేనా? పళ్ళు అండి, ఓకేనా? చాలా బాగుంది. ఇవి వచ్చేసరికి థౌజండ్కి త్రీ శారీస్ అండి, ఓన్లీ థౌజండ్కి త్రీ శారీస్ అండి. నాలుగు మడతల మీద పెట్టేసేసి ఇదండి. ఇది శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. అయితే మనకి బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చింది, పళ్ళు కూడా ఇలా వచ్చిందండి. ఓకేనా? చాలా బాగుంది. పైకి సరిపోమ్మ చీరని. ఇదండి బార్డర్. ఓకే, కనకాంబరం కలర్ ఎలా ఉందో సేమ్ యాస్టీజ్ అలాగే వస్తుందండి. థౌజండ్కి త్రీ శారీస్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేసేసేయండి. ఓకేనా?
పైకి జరుపు. ఇదండి చీర, ఇది బ్లౌజు. శారీ మొత్తం కూడా ఇలా బాందిని డిజైన్ వస్తుంది. ఇది చూసారా ఎంత బాగుందో? శారీ మొత్తం కూడా మనకి ఇలా బాందిని డిజైన్తోనే వస్తుంది. చాలా బాగుంది. ఇది అండి చీర కలరు బాటిల్ గ్రీన్ కదా, పోచంపల్లి డిజైన్ లాగా ఇది బాందిని డిజైన్ లాగా ఇచ్చాడు. చిన్న బార్డర్ వచ్చింది పైన, కింద వచ్చేసరికి పెద్ద బార్డర్, బిగ్ బార్డర్ ఇచ్చాడు. చాలా బాగుంది. వీటి కాస్ట్ వచ్చేసరికి థౌజండ్కి త్రీ శారీస్ అండి. ఓన్లీ థౌజండ్కి త్రీ శారీస్ అండి. అందులో ఇప్పుడు ఫస్ట్ తారీఖు కదండి ఇవాళ. ఓ రేపా? ఇవాళ ముప్పై ఒకటా? పళ్ళు అండి. బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇలా వచ్చింది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. థౌజండ్కి త్రీ శారీస్ అండి. పళ్ళు అండి. ఇది శారీ మస్టర్డ్. అయితే శారీ మొత్తం కూడా మనకి బాందిని డిజైనే వచ్చింది. పైకి జరుపు శారీ ఇలా వచ్చిందండి. ఓకేనా? బార్డర్ థౌజండ్కి త్రీ శారీస్ అండి. ఓన్లీ థౌజండ్కి త్రీ శారీస్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేసేసండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అండి, షేర్ చేయండి అండి. బ్లౌజ్ అండి ఇది. ఇదిగోండి బార్డర్ చూసారా ఎంత బాగుందో. ఇది అండి శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది బాందిని డిజైన్లో. ఓకేనా? పళ్ళు అంతా వస్తుందండి. ఓకే, పళ్ళు అండి. శారీ మొత్తం కూడా చిన్న డిజైన్స్ ఇచ్చాడు. పైకి లాక్కు. శారీ బార్డర్ చూసారా చాలా బాగుంది కదా, నిజంగా చాలా బాగుందండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. క్లాత్ అయితే నిజంగా అద్దరిపోతుందండి. ఓన్లీ థౌజండ్కి త్రీ శారీస్ అండి. ఓన్లీ థౌజండ్కి త్రీ శారీస్ అండి. దీనికి బ్లౌజ్ వచ్చేసరికి అలా ఇచ్చాడు, కానీ దీని బ్లౌజ్ అయితే రాలేదట్టుందండి. కానీ ఇది కాటన్ చీర కట్టినంత మెత్తగా ఉంటుందండి నిజంగా. శారీ మొత్తం కూడా ఇలాగే డిజైన్ ఇచ్చాడు. పెద్ద బార్డర్ ఇచ్చాడండి కింద వైపు, చాలా బాగుంది. గ్రీన్ అండి, పచ్ పాచి కలర్ అండి.
అది వేరు కదా.
బ్లౌజ్ కాదా, మెహందీ గ్రీన్ అండి. అయితే ఇది వచ్చి మెహందీ గ్రీన్ కూడా కాదు, ఇది ఒక రకమైన మస్టర్డ్ కాదు, బాగుంది. పళ్ళు ఇలా వచ్చింది, శా బ్లౌజ్ వచ్చి ఇలా వచ్చిందండి. శారీ మొత్తం కూడా ఇలాగే వచ్చింది. మెంత్ కలర్లో కూడా తిక్కు మెంత్ కలర్ అండి, బ్లాక్ మెంత్ కలర్ లాగా ఉంది, బాగుంది.
ఓన్లీ థౌజండ్కి త్రీ శారీస్ అండి. ఓన్లీ థౌజండ్కి త్రీ శారీస్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. బ్లౌజ్, పళ్ళు. ఓకే, శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుంది. పళ్ళు అండి, బ్లౌజ్ అండి. పళ్ళు వచ్చేసరికి మంచిగా ఇచ్చాడు. ఇది పళ్ళు. కలర్ వచ్చేసరికి ఒక రకమైన పర్పుల్ కలర్లో కూడా ఒక రకమైన కలర్ అండి. ఇది బాగుంది. ఓకే, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. వీటి కాస్ట్ వచ్చేసరికి థౌజండ్కి త్రీ శారీస్ అండి. ఓన్లీ థౌజండ్కి త్రీ శారీస్ అండి. అసలు మిస్ చేసుకోవద్దండి, అంత బాగుంది ఐటమ్ అయితే నిజంగా. పళ్ళు, బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇదిగోండి, బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చింది. ఓకేనా, బాగుంది. థౌజండ్కి అసలు త్రీ శారీస్ అంటే కళ్ళు మూసుకొని తీసుకెళ్ళొచ్చండి, అంత బాగుంది ఐటమ్. ఒక్క చీర కూడా లేకుండా అయిపోవాలండి, అంత బాగుందండి ఐటమ్ నిజంగా అంత బాగుంది. ఓకేనా, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. ఇదండి శారీ. ఎలా ఉంది, ఏమంటారు మీరు? నిజంగా బాగుంది.
బ్లౌజ్
అందులో కాదు ఇది,
అందులోది కాదా? మరి ఎలా కలిసింది?
నాకేం తెలుసు.
కట్టలో ఉంది. సరే, వేరేది కలిసిందని చెప్పు, రేట్ ఎక్కువ చెప్పు. కాస్ట్లీదా ఇది? ఓహో, సరే, కానీ కానీ చెప్తా. ఏదో ఒకటి.
మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి.